ఎలక్ట్రానిక్ పరికరాలకు ఊపిరి లాంటివి మైక్రోచిప్లు. చేతిలో ఉండే మొబైల్ ఫోన్ మొదలు శత్రుదేశాలపై గర్జించే ఫైటర్ జెట్ల వరకు మైక్రోచిప్ సెమీకండక్టర్ల చిప్లు ఉంటేనే పనిచేసేది. దాదాపు ప్రతి రంగంలో ఇవి కీలక పాత్ర పోషిస్తాయి. అంతటి కీలకమైన చిప్ తయారీలో ఇప్పటివరకు తైవాన్, చైనా, దక్షిణ కొరియాలదే హవా. మరి ఇందులో భారత్ స్థానం ఎక్కడా అని ప్రశ్న వేసుకుంటే ఇటీవలి వరకు ఎక్కడో చివరా అని సమాధానం వచ్చేది. కానీ పరిస్థితులు మారిపోతున్నాయి. భారత్ కూడా చిప్ తయారీ రంగంలో వేగంగా దూసుకెళ్లేందుకు గేర్ మార్చుతోంది. చిప్ రంగంలో స్వయం సమృద్ధి సాధించడంతో పాటు దేశాన్ని గ్లోబల్ సెమీకండక్టర్ హబ్గా మార్చే చర్యలు చేపట్టింది. తయారీ యూనిట్లు విస్తరిస్తూ స్టార్టప్లను ప్రోత్సహిస్తోంది. వందలాది వర్సిటీల్లో విద్యార్థులకు ఈ సాంకేతికతపై శిక్షణ ఇస్తోంది. తాజాగా ఆరో సెమీకండక్టర్ యూనిట్ ఏర్పాటుకు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. ఇవన్నీ సత్ఫలితాలు ఇస్తే దేశీయ చిప్ తయారీ పరిశ్రమ ఉపాధి అవకాశాలకు స్వర్గధామమే కానుంది.
కరోనా యావత్ ప్రపంచానికి ఆరోగ్య పాఠాలు నేర్పితే భారత్కు వాటితో పాటు సెమీ కండక్టర్ పాఠాలను కూడా నేర్పించింది. మహమ్మారి దెబ్బకు ప్రపంచవ్యాప్తంగా మైక్రోచిప్ల తయారీ దెబ్బతిని సరఫరా నిలిచిపోవడంతో ఇతర దేశాల మాదిరిగానే వాటి కోసం దిగుమతులపై ఆధారపడే భారతీయ ఎలక్ట్రానిక్ పరిశ్రమలు దారుణంగా దెబ్బతిన్నాయి. కార్లు సహా అనేక ఎలక్ట్రానిక్ వస్తువుల ఉత్పత్తి నిలిచిపోయింది. ఆ సమయంలో ఏర్పడిన చిప్ల సంక్షోభాన్ని భారత్ అవకాశంగా మలుచుకుంది. దిగుమతులకు స్వస్తి చెప్పి సొంతంగానే చిప్లను తయారు చేసుకోవాలని నిర్ణయించింది. ఒక్కొక్కటిగా చిప్ తయారీ యూనిట్లు ఏర్పాటు చేయడం ఆరంభించింది. ఈ రంగంలోకి పెట్టుబడుల ఆకర్షణ, తయారీ కేంద్రాల ఏర్పాటు కోసం రెండు వేల ఇరవై ఒకటి నుంచి ప్రతి ఏడాది సెమీకాన్ ఇండియా సదస్సులను నిర్వహిస్తోంది. కేంద్రం ప్రయత్నాలు ఫలించి క్రమంగా చిప్ తయారీ యూనిట్ల సంఖ్య పెరుగుతోంది. తాజాగా మూడు వేల ఏడు వందల ఆరు కోట్ల రూపాయలతో దేశంలోనే ఆరో యూనిట్ను ఉత్తరప్రదేశ్లో ఏర్పాటు చేసేందుకు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. దీని ద్వారా రెండు వేల మందికి ఉపాధి లభించనుండగా నెలకు మూడు పాయింట్ ఏడు కోట్ల చిప్ల తయారీ జరుగుతుందని కేంద్ర IT, electronics శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు.
जो भारत का छठा सेमीकंडक्टर यूनिट बनेगा वो जेवर उत्तर प्रदेश में बन रहा है, उसको अप्रूव किया है। आप सब जानते हो कि अब तक पांच सेमीकंडक्टर की यूनिट्स इंडिया सेमीकंडक्टर मिशन के तहत अप्रूव होने के बाद में बहुत तेजी से उसमें कंस्ट्रक्शन चल रहा है उन पांचों में, और एक का प्रोडक्शन इस वर्ष दो हज़ार पच्चीस से स्टार्ट हो जाएगा। एच सी एल आप जानते हैं, हिंदुस्तान कंप्यूटर्स लिमिटेड, जो बहुत लंबे टाइम से भारत की एक हार्डवेयर में बड़ी कंपनी रही है, आ, पीसी, लैपटॉप, कई चीज़ें इनकी मैन्युफैक्चरर कई वर्षों तक रही और आज भी है वो। और फॉक्सकॉन, फॉक्सकॉन जो दुनिया का सबसे बड़ा इलेक्ट्रॉनिक्स मैन्युफैक्चरर है, उन दोनों का जॉइंट वेंचर है ये, उन दोनों का जॉइंट वेंचर है। इस जॉइंट वेंचर में this joint venture will manufacture display driver chips.
ఇటీవల కాలం వరకు భారత్ కేవలం చిప్ల డిజైన్కే పరిమితమైంది. అయితే ఇప్పుడు వాటి ఉత్పత్తికి కూడా నడుం బిగించింది. రెండు వేల ఇరవైలో ముప్పై ఐదు లక్షల కోట్ల రూపాయలుగా ఉన్న అంతర్జాతీయ సెమీ కండక్టర్ మార్కెట్ పరిమాణం ఈ ఏడాది నలభై తొమ్మిది లక్షల కోట్ల రూపాయలకు పెరగవచ్చని అంచనా. ఈ మార్కెట్లో ఇంతటి భారీ వ్యాపారం సాగుతూ అపార అవకాశాలు ఉన్నప్పటికీ తయారీ సామర్థ్యాల్లేక భారత్ వాటిని అందిపుచ్చుకోలేదు. రెండు వేల ఇరవైలో స్వదేశీ ఎలక్ట్రానిక్ డిజైన్ మార్కెట్ పరిమాణం ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు. ఇందులో భారతీయ చిప్ డిజైన్ కంపెనీల వాటా కేవలం నూట యాభై కోట్ల రూపాయలు. దీన్ని మరింతగా పెంచే ఉద్దేశంతో కేంద్రం రెండు వేల ఇరవై ఒకటిలో డిజైన్ అనుసంధానిత పథకం డిఐఎల్ ను తీసుకువచ్చింది. కానీ తరచూ మార్పులు చేస్తూ ఉండటంతో అది పట్టాలెక్కడం ఆలస్యమవుతూ వచ్చింది. డిజైన్కే పరిమితం కాకుండా స్మార్ట్ ఫోన్లు, టీవీ తెరల ఫ్యాబ్రికేషన్ యూనిట్లు, సెమీ కండక్టర్ల ఉత్పత్తి పరిశ్రమలను ప్రోత్సహించాలని కేంద్రం నిర్ణయించింది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న చిప్ డిజైన్ ఇంజనీర్లలో ఇరవై శాతం భారతీయులే. అయితే వారిలో చాలా మంది విదేశీ చిప్ డిజైన్ కంపెనీలలో పనిచేస్తున్నారు. ఆ సంస్థలు మాత్రం మన ఇంజనీర్ల ప్రతిభ వాడుకుంటూ దేశ విదేశీ మార్కెట్లను కొల్లగొడుతున్నాయి. దాంతో సొంత గడ్డపై చిప్ డిజైన్తో పాటు ఉత్పత్తిని కూడా చేపట్టాలని కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగులో గట్టిగా నిర్ణయించింది. చిప్ తయారీ పరిశ్రమలను ప్రోత్సహించేందుకు కేంద్రం చేస్తున్న ప్రయత్నాలు క్రమంగా ఫలిస్తున్నాయి. చిప్ తయారీ రంగంలో సరికొత్త మైలురాళ్లను అధిగమిస్తోంది. గతంలో తక్కువ సాంకేతికత కలిగిన సెవెన్ నానోమీటర్, ఫైవ్ నానోమీటర్ చిప్లను మాత్రమే తయారు చేసేది. అయితే ఇప్పుడు అత్యాధునిక సాంకేతికత కలిగిన త్రీ నానోమీటర్ చిప్ల తయారీ కూడా ప్రారంభించింది. వీటికి సంబంధించి బెంగళూరు, నోయిడాలో రెనెసెస్ సంస్థ ఏర్పాటు చేసిన రెండు తయారీ యూనిట్లను కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ మంగళవారం ప్రారంభించారు. చిప్ పరిమాణం సూక్ష్మంగా ఉన్నా ఇందులో అత్యధిక ట్రాన్సిస్టర్లను ప్యాక్ చేయవచ్చు. త్రీ ఎన్ఎం చిప్ ఖచ్చితంగా తర్వాత తరం సాంకేతికత అని అశ్విని వైష్ణవ్ పేర్కొన్నారు. వీటి ద్వారా అతి చిన్న ట్రాన్సిస్టర్లను అధిక సంఖ్యలో చిప్లో అమర్చి భారీ సామర్థ్యాల్ని అందుకోవచ్చు. సెమీ కండక్టర్ల పరిశ్రమలకు ఊతమిచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం విద్యా సంస్థల స్థాయిలో కూడా చర్యలు చేపట్టింది. దేశంలోని రెండు వందల డెబ్బై విశ్వవిద్యాలయాల్లో విద్యార్థులకు సెమీ కండక్టర్ల సాంకేతికతపై శిక్షణ ఇవ్వనున్నారు. అటు అంకుర పరిశ్రమలకు కూడా ప్రోత్సాహం ఇస్తున్నారు. దేశంలో సెమీ కండక్టర్ల సాంకేతికతపై ఇప్పటికే డెబ్బై స్టార్టప్లు పనిచేస్తున్నాయి. రాబోయే కాలమంతా టెక్నాలజీదే. డిజిటల్ కాలానికి సెమీ కండక్టర్ తప్పక అవసరం. భవిష్యత్తులో కనీస అవసరాలకు చిప్లు ఆలంబనగా నిలుస్తాయి. స్మార్ట్ ఫోన్ల నుంచి ఈవీల వరకు ప్రతి రంగంలో అవసరమయ్యే సెమీ కండక్టర్ల తయారీలో పెట్టుబడులు పెరగాలి కూడా. అందుకే భారత్ భవిష్యత్తు అవసరాలను దృష్టిలో పెట్టుకుని స్వయం సమృద్ధి దిశగా అడుగులు వేస్తోంది. భారత్ను సెమీ కండక్టర్ పవర్ హౌస్ గా మార్చేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తోంది. ఇందులో భాగంగా ప్రస్తుతం పదమూడు లక్షల కోట్ల రూపాయలుగా ఉన్న దేశీయ ఎలక్ట్రానిక్స్ విపణి రెండు వేల ముప్పై చివరికల్లా నలభై ఒకటి పాయింట్ ఐదు సున్నా లక్షల కోట్ల రూపాయల లక్ష్యానికి చేరుకోవాలని ఈ రంగానికి ప్రధాని మోదీ గతంలోనే లక్ష్యంగా నిర్దేశించారు. తద్వారా లక్షలాది ఉద్యోగాలు సృష్టించవచ్చని ఆకాంక్షించారు.
दो हज़ार बाईस में जब से प्रधानमंत्री जी ने सेमीकंडक्टर मिशन लॉन्च किया फर्स्ट जनवरी ट्वेंटी ट्वेंटी टू, उसके बाद से अब तक का ये सिक्स्थ प्रोजेक्ट है। टैलेंट डेवलपमेंट पे बहुत बड़ा फोकस था इंडिया सेमीकंडक्टर मिशन के कंप्लीट पॉलिसी डॉक्यूमेंट में राइट फ्रॉम डे वन। उस वक्त सौ यूनिवर्सिटीज में सेमीकंडक्टर की स्पेशलाइज्ड ट्रेनिंग होगी ऐसा टारगेट लिया था। We have exceeded that target significantly. अब तक दो सौ सत्तर universities, two hundred seventy universities and seventy startups में लेटेस्ट वर्ल्ड के लेटेस्ट जो सेमीकंडक्टर डिजाइन की टेक्नोलॉजीज होती है वो सब वहाँ पे हैंड्स ऑन ट्रेनिंग के लिए दी गई है।
ఎలక్ట్రానిక్ పరికరాల్లో కీలకమైన చిప్లను భారత్ కొన్నేళ్ల క్రితం నుంచి దిగుమతి చేసుకుంటోంది. ఆ విధానం మార్చి స్వయం సమృద్ధి దిశగా ఎదగాలనే లక్ష్యంతో కేంద్రం రెండు వేల పంతొమ్మిదిలో జాతీయ ఎలక్ట్రానిక్స్ పాలసీ తీసుకొచ్చింది. ఇందులో భాగంగా విడిభాగాలు, సెమీ కండక్టర్ల తయారీ ప్రోత్సాహక పథకం స్పెక్స్ కింద ఎనిమిదేళ్లలో మూడు వేల రెండు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు అందించేందుకు ప్రణాళికలు రూపొందించింది. తర్వాత సెమీ కండక్టర్ల పరిశ్రమకు భారత్ను గమ్యస్థానంగా మార్చాలనే దృఢ లక్ష్యంతో ప్రోత్సాహకాలు భారీగా పెంచేందుకు మోదీ ప్రభుత్వం సంకల్పించింది. రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్లో ఏకంగా ఎనభై రెండు వేల రెండు వందల డెబ్బై కోట్ల రూపాయలతో ప్రోత్సాహక పథకాన్ని ప్రకటించింది. కాగా కార్లు, ఇతర వాహనాలు సహా అనేక రంగాల్లో వినియోగించే సెమీ కండక్టర్ చిప్స్ రెండు వేల ఇరవై ఆరు నాటికి దేశీయంగా ఉత్పత్తి అవుతాయని కేంద్రం ప్రకటించింది. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి చిప్స్ తయారీలో భారత్ ప్రపంచంలోని ఐదు అగ్రదేశాలలో ఒకటిగా నిలుస్తుందని వెల్లడించింది. ఈ పథకం ద్వారా గ్లోబల్ కంపెనీలైన ఫాక్స్కాన్, టాటా ఎలక్ట్రానిక్స్, హెచ్సీఎల్ వంటివి భారతదేశంలోని యూనిట్లను స్థాపించేందుకు ముందుకు వచ్చాయి. సెమీకండక్టర్ల ఉత్పత్తిలో అమెరికా, తైవాన్, దక్షిణ Korea, Japan, Netherlands, Israel, Germany, చైనాలు ముందున్నాయి. ఇందులో తైవాన్ ప్రపంచానికి అవసరమైన చిప్లలో యాభై శాతం ఉత్పత్తి చేస్తోంది. దక్షిణ కొరియాలో ఇరవై వేల సెమీ కండక్టర్ల పరిశ్రమలు ఉన్నాయి. కాగా సెమీ కండక్టర్లను ఉత్పత్తి చేసే కంపెనీల్లో ప్రముఖ ఎలక్ట్రానిక్ కంపెనీ శాంసంగ్ ముందు వరుసలో ఉంది. ఇది ప్రపంచ సెమీ కండక్టర్ల ఉత్పత్తిలో పదిహేడు శాతం మార్కెట్ను కలిగి ఉంది. భారత్లో పెట్టుబడి పెట్టేందుకు ముందుకొచ్చిన ఫాక్స్కాన్ సంస్థ కూడా తైవాన్కు చెందినదే.
ఇదిలా ఉంటే సెమీ కండక్టర్, డిజిటల్ సాంకేతికతల్లో పరస్పర సహకారంతో ముందుకు సాగాలని సింగపూర్, భారత్ ఒప్పందానికి వచ్చాయి. ఈ మేరకు భారత ప్రధాని మోదీ, సింగపూర్ ప్రధాని లారెన్స్ వాంగ్ సమక్షంలో గతంలో ఎంఓయూ జరిగింది. భారత్లో పెరుగుతున్న సెమీ కండక్టర్ పరిశ్రమకు మద్దతు తెలిపేందుకు ఈ ఒప్పందం దోహదపడుతుందని సింగపూర్ వాణిజ్య పరిశ్రమల మంత్రిత్వ శాఖ తెలిపింది. భారత్ సెమీ కండక్టర్ పవర్ హౌస్ గా ఎదిగేందుకు అగ్రదేశం అమెరికా కూడా సహాయ సహకారాలు అందిస్తోంది. సెమీ కండక్టర్ల ఉత్పత్తిని పెంచేలా పలు దేశాలకు బాసటగా నిలుస్తున్న అమెరికా ఆ జాబితాలో భారత్ను చేర్చుకుంది. తద్వారా పెట్టుబడులతో పాటు నైపుణ్యాల పెంపునకు అగ్రదేశం అండగా నిలవనుంది. కాగా చిప్ ఉత్పత్తి అధిక ఖర్చుతో కూడుకున్నది. సెమీ కండక్టర్ల ఉత్పత్తికి లక్షల కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టాల్సి వస్తుంది. అలాగే ఒక చిప్ తయారీకి వందల గ్యాలన్ల నీరు, గ్యాస్, సిలికాన్, జర్మేనియం, గాలియం, అర్సెనైడ్లు అవసరముంటాయి. కానీ వాటి లభ్యత అరకొరగానే ఉంది. రష్యా ఉక్రెయిన్ యుద్ధం కారణంగా గ్యాస్ సరఫరాలో అంతరాయం ఏర్పడింది. ఇవి కాక మరిన్ని సవాళ్లు అడ్డంకిగా మారనున్నాయి. వాటన్నింటినీ అధిగమిస్తేనే భారత్ సెమీ కండక్టర్ పవర్ హౌస్ గా ఎదిగేందుకు అవకాశాలు ఉంటాయి. ఇండియాలో సెమీ కండక్టర్ల రంగంలో రెండు వేల ఇరవై ఆరు నాటికి పది లక్షల ఉద్యోగాలు వస్తాయని ఇటీవల ఓ నివేదిక తెలిపింది. మన దేశం ప్రస్తుతం సెమీ కండక్టర్ చిప్ల దిగుమతుల కోసం బిలియన్ల డాలర్లు ఖర్చు చేస్తోంది. స్థానిక ఉత్పత్తి ద్వారా ఈ దిగుమతి ఆధారితను తగ్గించడం ద్వారా విదేశీ మారకద్రవ్య నిల్వలను ఆదా చేయవచ్చు. విదేశీ సరఫరాదారులపై ఆధారపడడం తగ్గించుకోవడం ద్వారా జాతీయ భద్రతకు సవాళ్లను అధిగమించొచ్చు. అందుకే సెమీ కండక్టర్ డిజైన్, ఆవిష్కరణలను ప్రోత్సహించేందుకు ఐఐటీలు, ఇతర సాంకేతిక సంస్థల నుంచి కూడా కేంద్రం సహకారం తీసుకుంటోంది. వాటిని భారీగా ప్రాజెక్టులు, నిధులు కేటాయిస్తోంది. ఈ రంగానికి ప్రభుత్వ ప్రోత్సాహం ఇలాగే కొనసాగితే తయారీ రంగం ఊపందుకొని మరిన్ని ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. చిప్ల కోసం విదేశాలపై ఆధారపడాల్సిన అవసరం కూడా తప్పుతుంది.